ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్య ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మల్లికార్జున స్వామి సంపూర్ణ అనుగ్రహకటాక్ష ప్రసాద సిద్ధ్యర్థం అథ అర్చనం కరి.
ఓపెన్ చేయి. అటు ఇటు ఆన్ ఇటు వస్తారు.
ఆస్తకదం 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 రాజ్ గణపతి గజాష్ భూపతి ప్రజాపతి గజపతి సువర్ణరత్న శ్రీపతి అష్టావధాన జాగృత అష్టప్రధాన గణపతి గజాశ్వపతి భూపతి ప్రజాపతి గజపతి ప్రౌఢ ప్రతాప పురందర చతుర్వర్య సింహాసనాధీశ్వర మహారాజాధిరాజ శ్రీమంత్ శ్రీమంత్ శ్రీమాన్ రాజా శివ ఛత్రపతి.
దీనికి వచ్చిన ముఖ్య అతిథులు.
మన మైలారం గ్రామంలో యువకులందరూ కూడా.
ముందుగా మనమంతా భారతీయులం, అది గుర్తుంచుకోవాలి. భారతదేశంలో విభిన్న మతాలు లౌకిక ప్రమేయం లేని.
సభకు వచ్చేసిన గ్రామ పెద్దలు మరియు వేదిక మీద.
మైలారం గొప్పతనం అటువంటిది ఎక్కర్లేదు. ఇది ఒకటి మాత్రం నిజంగా నేను గర్వం గర్వపడాలి మన ఊరి మన ఊరు వారందరూ దేని విషయంలో మాత్రం. ఒకటి హిందువులం, మనం అందరం హిందువులం ఫస్ట్.
త్రయోదశి జ్యేష్ఠ మాసంలో త్రయోదశి రోజున ఏమంటే ఆ యొక్క పదమూడవ రోజు శివాజీని ఆవిష్కరింపజేస్తున్నాం. కానీ శివాజీని చదవాలి. శివాజీ ఎవరంటే సాక్షాత్తు శంకరుడి యొక్క అంశం శివాజీ. శివాజీ ఇందాక చెప్పాను, పదహారు సంవత్సరాల వయసులో అతను మొట్టమొదటి కోట జయించాడు. ఆ కోట పేరు తోరణ. సరిగ్గా ఆరు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కాలఖండంలో అతను చత్రపతి శివాజీ రాజ్యానికి వచ్చేటప్పటికి మొత్తం మహారాష్ట్రలో మూడు వందల కోటల మీద కాషాయ జెండా ఎగరేసినటువంటి వ్యక్తి. ఆయన చెప్పడానికి ఎవరు వచ్చారు తెలిసినా మామూలు వ్యక్తులు రాలేదండి. ఒక పేరు చెప్తాను మీకు, చరిత్రలో కనిపిస్తుంది. ఆ కథ మనం మన గ్రామాన్ని చెప్పుకోవట్లేదు. ప్రపంచంలో ప్రతి చోట ఎక్కడ సైన్యం ఉందో, ఎక్కడ సైన్య దళం ఉందో, ఎక్కడ ఆధునికమైన సైన్య వ్యవస్థ ఉందో, ఎక్కడ సాంకేతికమైనటువంటి అన్ని రకాల యుద్ధ వ్యవస్థలు ఉన్నాయో అన్ని చోట్ల ప్రపంచంలో ఈ కథ చెప్పబడుతుంది. ఆ కథ నేను మళ్ళీ మీకు చెప్తున్నాను. ఛత్రపతి శివాజీని చెప్పడానికి ఎవరు వచ్చారు? అఫ్జల్ ఖాన్ వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చాడు? కర్ణాటక నుంచి వచ్చాడు. ఛత్రపతి శివాజీ వెనుక సైన్యం ఎంత? నూట యాభై. వాడి సైన్యం ఎంత? నలభై వేలు. మీరు చెప్పండి, నలభై వేల సైన్యంతో వాడు గెలుస్తాడా? నూట యాభై మందితో శివాజీ గెలుస్తాడా? సహజంగానే నలభై వేల మందితో తాను గెలవాలి. కానీ మీకు తెలిసిన ఛత్రపతి శివాజీ ఏం చేశాడు? ఉత్తరం రాశాడు అఫ్జల్ ఖాన్. అఫ్జల్ ఖాన్, నీ సైన్యం ఎక్కువ, నా సైన్యం తక్కువ. కానీ నీ సైన్యం అక్కడనే ఉంచు, నా సైన్యం ఇక్కడనే ఉంచుతా, మన ఇద్దరం మాట్లాడుకుందాం, ఫ్రెండ్షిప్ చేద్దాం. ఎందుకు ఫ్రెండ్షిప్ తెలిసిన? మా నాన్న షాజీ భోస్లే మీ కొలువులో, మీ యొక్క ఆస్థానంలో కొలువై ఉన్నాడు, కానీ మనం మాట్లాడుకుందాం. అవి కౌగలించిన మరుక్షణమే ఆ అఫ్జల్ ఖాన్ తన యొక్క బలంతో, తన యొక్క చేతితో, తన యొక్క కండ బలంతో ఛత్రపతి శివాజీ యొక్క మెడను విరిచేటువంటి పద్ధతిలో నరారంగా ఉద్యమించాడు. కత్తితో కత్తితో అఫ్జల్ ఖాన్ శివాజీ యొక్క వెన్నుతో వెన్నులో పొడిచాడు. శివాజీ తెలవదా? ఇట్లా చేస్తారని తెలవదా? వీడు కుయుక్తులు తెలవదా? అందుకే పులిగోక పట్టుకొచ్చాడు. ఆ పులిగోకతో కడుపులో పెట్టి పేగులు పెట్టి తీశాడు. యా అల్లా నెత్తురు సీత. ఊహించగలరా? ప్రపంచ చరిత్రలో పరాజయం అంటే ఎరగనటువంటి ఒక అఫ్జల్ ఖాన్ లాంటి నలభై వేల మంది సైన్య నాయకుడిని ఒకే ఒక పులి గోకతో నాశనం చేసి ప్రపంచానికి ఒక చిన్న సందేశం ఇచ్చాడు, సంకేతం ఇచ్చాడు. ఇది హిందూ దేశం సుమా, నా దేశంలో హిందూ అంటే పీరు కాదు, పిరికోడు కాదు. అలుచుకుంటే గెరిల్లా యుద్ధం చేసిన నా ధర్మాన్ని రక్షించుకున్న సంకేతాన్ని ఇచ్చినటువంటి ఛత్రపతి శివాజీ పుట్టినటువంటి ఈ గాథ, ఈ గాథ ఫ్రాన్స్ లో చెప్తారు, రష్యాలో చెప్తారు, అన్ని దేశాల్లో యుద్ధం ఎలా చేయాలో, యుద్ధం ఎలా చేయాలో శివాజీని చూసి నేర్చుకోండి.